ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. తిరుమల శ్రీవారి పుష్పయాగం టికెట్ కనుక మీరు తీసుకుంటే ఒకే రోజు మీరు అదే టికెట్ పైన రెండు సార్లు దర్శనం చేసుకోవచ్చండి. పుష్పయాగం వచ్చేసి మనకు సెప్టెంబర్ ముప్పైవ తేదీన జరగబోతుంది. ఈ టికెట్లు మనకు జూలై ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేస్తున్నారనమాట. ఇందులో స్పెషల్ ఏంటంటే ఈ టికెట్ ఎవరైనా బుక్ చేసుకోవచ్చండి. సో మీరు సింగిల్గానే బుక్ చేసుకోవచ్చు, ఏ ఇద్దరైనా బుక్ చేసుకోవచ్చు, భార్య భర్తలే కానీ అవసరం లేదు, ఏ ఫ్రెండ్స్ అన్నా సరే బుక్ చేసుకోవచ్చు అనమాట అండి. సో ఉదయాన్నే మీకు రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. మీరు మధ్యాహ్నం బ్రేక్ ఉంటుంది, మళ్ళీ వెంటనే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ అలా పూర్తవుతుంది అనమాట. సో మీకు ఉదయం వెళ్ళినప్పుడు ఒకసారి, మధ్యాహ్నం వెళ్ళినప్పుడు ఒకసారి, మొత్తం మీద ఒకే రోజు రెండు సార్లు మీరు దర్శనం చేసుకుంటారు. టికెట్ వచ్చేసి మనకు ఏడు వందల రూపాయలండి. పూర్తి వివరాలు మన హిందూ టెంపుల్ గైడ్ యాప్లో మీకు ఇస్తూ ఉన్నాం, చక్కగా చూసి ఆనందించండి.